హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 19వ తేదీ 5వ నెల 2025 అండి. మరి నిన్నటి వారంతో పోలిస్తే ఈరోజు అయితే భారీగా అయితే అనంతపురం మార్కెట్లో చీనీ ధరలు అయితే పెరగడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే తక్కువగా అయితే కాయలు రావడం జరిగింది. కేవలం 600 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా వెళ్ళాయంటే పొడికాయలు కూడా 8,000 మధ్య నుంచి మొదలై 15, 20,000 దాకా అయితే కొద్దిగా మంచిగా ఉన్న పొడికాయలు కూడా కొద్ది క్వాలిటీ ఉన్నవి అయితే 20,000 దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. మరి కొద్దిగా సెకండ్ రకం గ్రేడింగ్ కాయలు అయితే 20,000 పైనుంచి అయితే మొదలయ్యాయి. సెకండ్ రకం, థర్డ్ రకం కూడా 20,000 నుంచి మొదలై 30,000 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి సెకండ్ రకంలో కొద్దిగా మంచి క్వాలిటీ ఉంటే 20, 30 నుంచి అయితే 32, 33 దాకా ఎక్కువ వెళ్ళడం జరిగింది. మరి మంచి కాయలు వచ్చేసి ఈరోజు సూపర్ టాప్లు కొద్దిగా మంచిగా క్వాలిటీ ఉన్న ఏమైనా కాయలు అయితే 34, 35 నుంచి మొదలై ఎక్కువగా 40,000 లోపు ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగిందండి. 30 నుంచి 40 మధ్య ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలకి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 43,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపూర్ చీనీ మార్కెట్లో. మరి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ను చూస్తూ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి హైదరాబాద్ మరియు బెంగళూరు వీడియోస్ కూడా ఈరోజు ఖచ్చితంగా మనం మధ్యాహ్నం తర్వాత అయితే చేయడం జరుగుతుంది.